Jungle theme item, pure Banarasi fabric ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు, టెంపుల్ బార్డర్. ఇందులో కూడా ఎనీ టైం అందరూ ఒక 100 కలర్స్ వరకు ఉంటాయండి. ఇది
Beautiful lace work with cut work blouse అనేది ఉంది. మనకి సీక్వెన్స్ వర్క్ తో వచ్చింది. చాలా ట్రెండింగ్ గా ఉంది. మీకు ఎన్ని శారీస్ అంటే అన్ని శారీస్ అవైలబుల్ గా ఇన్స్టెంట్ గా దొరుకుతాయి. ఇవన్నీ కూడా యూనిఫామ్ శారీస్. షిఫాన్ శారీ మంచి గ్యాప్ బార్డర్ తో ఉంది. సో ఓవరాల్ గా మనకి ఇలా మంచి డిజైన్ అనేది వచ్చింది. ప్రజెంట్ గా ట్రెండ్ అవుతున్న శారీస్ అన్ని కూడా చూపిస్తున్నాం. ఈ టూ కలర్ కాంబినేషన్స్ అయితే మహేశ్వరి సిల్క్ ప్యాటర్న్ లో అజ్రక్ ప్రింట్స్ అనేవి వచ్చాయి. ప్యూర్ స్పేస్ సిల్క్ లో మనకి cut work with bird design అనేది చూసారు కదా. క్వాలిటీ అండ్ ఆ థ్రెడ్ వర్క్ చూడండి, చాలా ప్యూర్ గా ఉంటుంది. ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ విత్ రిచ్ పళ్ళు, క్రష్ ప్యాటర్న్ లో ప్యూర్ టిష్యూ అండి. శారీ మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి మనకి ఈ శారీలో హైలైట్ వచ్చేసి పళ్ళు. పార్టీ వేర్ కలెక్షన్. ఇది వచ్చేసి రా మ్యాంగో ఫ్యాబ్రిక్. ఈవినింగ్ అకేషన్స్ కి అలా సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది.
హలో అండి, మా షాప్ పేరు వచ్చేసి శ్రీ సాయి టెక్స్టోరియం, హైదరాబాద్ మదీనా పత్తర్గట్టిలో ఉందండి. 94 bus stop back side గల్లీలో ఉంటుంది. ఓన్లీ హోల్సేల్ మాత్రమే ఇస్తాము, రిటైల్ ఇవ్వము, సింగిల్స్ ఇవ్వమండి. సెట్ వైజ్ తీసుకోవాలి ఏదన్నా కూడా. అండ్ ఆన్లైన్లో మీకు త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ ఉంటుంది. మినిమం బిల్ కంపల్సరీ 10,000 ఉండాలి. అండ్ మా దగ్గర ఏంటంటే స్పెషాలిటీ, ఈరోజు ఆన్లైన్లో ట్రెండీ కానీ లేకపోతే పర్టికులర్ ఐటమ్ ఈరోజు ఏమైతే ట్రెండీ ఐటమ్ ఉందో అది మాత్రమే సేల్ చేస్తాము. ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంటుంది, 630 కట్ కంపల్సరీ ఉంటుంది. అండ్ 101% సేల్ అయ్యే ఐటమ్ మాత్రమే చూపిస్తామండి. రిటైలర్స్కి మాత్రం లేదు. మా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో ఓన్లీ ఫర్ హోల్సేలర్స్కి డైలీ అప్డేట్స్ కూడా ఉంటాయి. మీకు రూట్ మ్యాప్ కూడా వీడియోకి స్టార్టింగ్లో మీకు చూపిస్తారండి లొకేషన్తో సహా. మన దగ్గర వచ్చేసి అన్ని వెరైటీస్ ఉంటాయి. తక్కువ రేట్లో వచ్చేసి ఇది జారా జార్జెట్, ఇది 225 స్టార్టింగ్ ఉంటుంది. ఇందులో ఎనీ టైం అందులో ఒక 40 డిజైన్స్ ఉంటాయండి, 40 to 50 designs ఉంటాయి. కట్ కూడా బాగుంటుంది, పర్ఫెక్ట్ ఉంటుంది. సాటిన్ ఫ్యాబ్రిక్తో కూడా ఇప్పుడు బాగా నడుస్తుంది, ఇలా కూడా వస్తాయి. ఇది డైలీ యూజ్లో ఐటమ్ లాగా ఇది. అండ్ ఇంకా చాలా ఉంటాయండి ఐటమ్స్ వచ్చేసి. పట్టు వెరైటీస్ ఉంటాయి మన దగ్గర, పట్టు కూడా చూపిస్తాను మీకు. మోనోపోలీ ఐటమ్స్, యూనిఫామ్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి. ఇది యూనిఫామ్ ఐటమ్ అండి, ఇది ఇలా ఉంటుంది. సేమ్ అదే కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా యూనిఫామ్ ఐటమ్ కూడా ఉంటాయి. ప్యూర్ కంచి పట్టు ఐటమ్స్ ఉంటాయి మొత్తం. ఇలా ప్యూర్ కంచి పట్టు ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇందులో కూడా వెరైటీస్ చాలా ఉంటాయి మన దగ్గర పట్టు ఐటెంలో కూడా. Jungle theme item, pure Banarasi fabric ఉంటుంది. ఈరోజు ట్రెండీ ఐటమ్ ఏముందో అలాంటి ఐటమ్ మాత్రమే సేల్ చేస్తాం. ఏది అంటే అన్ని రకాలు ఏదో పెట్టేసి 400 500 అట్లా అని చెప్పేసి కాదు. అండ్ వన్ మోర్ థింగ్, మేము ప్రైజెస్ రివీల్ చేయమండి. రీజన్ ఏంటని చెప్పంటే మళ్ళీ మీరు ముందు వెళ్ళి కస్టమర్కి మీరు వెళ్ళి అమ్మడానికి సేల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ప్రైజెస్ కూడా రివీల్ చేయం మేము. ప్రతిది కూడా 6 పీస్, ఇది 6 పీస్ సెట్ వస్తుంది. ఏదైనా సెట్ వైజే తీసుకోవాలి. ఇలా పెస్టల్ రేంజ్లో 7 to 8 piece, 8 piece వస్తుంది. అండ్ క్వాంటిటీ బల్క్లో మీకు ఎంత కావాలంటే అంత దొరికిపోతుంది. ఇలా వస్తుంది పట్టులో. ఇంకా ఇది 4x1 పట్టు.
అండ్ ఫ్యాన్సీలో కూడా చాలా ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర. మీకు తక్కువ రేంజ్ నుంచి స్టార్ట్ చేసి అన్ని రేంజెస్ ఉంటాయి. అండ్ ప్రాఫిట్స్ వచ్చేసి మీకు మినిమం 50 to 80% profit కూడా సేల్ చేసుకునే ఐటమ్ ఉంటాయి మొత్తం మన దగ్గర. సో ఇది ఇట్లా ఉంది. ఇది గద్వాల్ పట్టు, ఇప్పుడు ఫుల్ ట్రెండీ ఐటమ్ అండి ఇది. ఇది మార్కెట్లో రిటైల్లో 1800 పైన సేల్ చేస్తున్నారు. 2200 వరకు కూడా సేల్ చేస్తున్నారు షోరూంలో అయితే. ప్రైజెస్ చెప్పమండి, మీరు అది సేల్ చేసుకుంటే మీకు అరౌండ్ I mean ఆ 2200 వరకు సేల్ చేసుకుంటే కూడా ప్రాఫిట్ మీకు మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ రేటే ఇస్తాం మేము. ఇలా పళ్ళు, రిచ్ పళ్ళు, టెంపుల్ బార్డర్. ఇందులో కూడా ఎనీ టైం అందరూ ఒక 100 కలర్స్ వరకు ఉంటాయండి. ఇది గద్వాల్ పట్టు. ఫ్యాన్సీలో కూడా అన్ని వెరైటీస్ ఉంటాయి.
హాయ్ వ్యూవర్స్, సో ఇప్పుడైతే నేను పెట్టుబడుల కోసమని సింగిల్ డిజైనరీ పీసెస్ చూపిస్తున్నానండి. ఫస్ట్ శారీ వచ్చేసి మనకి క్రేప్ జార్జెట్. సో శారీ మొత్తం కూడా సో ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను కదా, చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం కూడా మనకి ఫ్లోరల్ థీమ్తో వచ్చేస్తుంది. మంచి లేస్ వర్క్ అనేది ఉంది, చూసారు కదా, beautiful lace work with cut work blouse అనేది ఉంది. ఇవి ఎన్ని అంటే అన్ని మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇన్స్టెంట్గా మీకు ఏమైనా ఆర్డర్స్ ఉంటే ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అనేది బుక్ చేసుకోవచ్చు. మన సెకండ్ కలెక్షన్ వచ్చేసి one of the super hit collection అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి రంగోలీ ఫ్యాబ్రిక్, అసలు చాలా ట్రెండింగ్ అవుతుంది. మనకి మంచి చిన్న కట్ వర్క్తో జరీ బార్డర్ అనేది వచ్చింది. అండ్ పళ్ళులో కూడా మనకు అలానే బార్డర్ ఫినిషింగ్తో ఇచ్చారు. బ్లౌజ్ చాలా హైలైట్గా ఉంటుంది. నేను బ్లౌజ్ చూపిస్తాను మీకు ఇప్పుడు. సో చూసారు కదా, మంచి హెవీ పర్ల్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్కి హెవీ మగ్గం వర్క్ వచ్చింది. అండ్ అక్కడక్కడ కూడా బ్లౌజ్ ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. చాలా ట్రెండింగ్గా ఉంది. మీకు ఎన్ని శారీస్ అంటే అన్ని శారీస్ అవైలబుల్గా ఇన్స్టెంట్గా దొరుకుతాయి. ఇవన్నీ కూడా యూనిఫామ్ శారీస్. సో మన థర్డ్ కలెక్షన్ వచ్చేసి షిఫాన్ శారీ, మంచి గ్యాప్ బార్డర్తో ఉంది. సో ఓవరాల్గా మనకి ఇలా మంచి డిజైన్ అనేది వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ జార్జెట్లో గ్యాప్ బార్డర్ వచ్చింది. చాలా ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. సో బ్లౌజ్ కూడా మనకి చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ అనేది వచ్చింది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా మనకి సింగిల్స్ మల్టిపుల్స్. మన ఫోర్త్ కలెక్షన్ వచ్చేసి మనకి మంచి సాఫ్ట్ డోలా ఉంది. డోలా ఫ్యాబ్రిక్లో వస్తుంది. సెమీ డోలా ఫ్యాబ్రిక్లో హెవీగా ఉంటుంది. క్లాత్ వచ్చేసి మనకి మంచి డిజైన్ థీమ్తో వచ్చింది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా దొరుకుతాయి. అంటే ఇన్స్టెంట్గా మీకు ఒక 30 to 40 pieces కావాలన్నా కూడా ఇన్స్టెంట్ బుకింగ్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు అంతా కూడా మనకి సింగిల్ ట్రెండింగ్ శారీ కాన్సెప్ట్ బాగా నడుస్తుంది కాబట్టి ఇలా చాలా వెరైటీస్ ఇంకా మీరు షాప్ విజిట్ చేస్తే సూపర్గా ఇంకా ఎక్కువ వెరైటీస్ కూడా దొరుకుతాయి. సో మనమైతే ప్రజెంట్గా ట్రెండ్ అవుతున్న శారీస్ అన్నీ కూడా చూపిస్తున్నాం. ఈ 2 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ శారీలో మనకి మార్ష్ మెలోన్ కొత్తగా వస్తుంది, చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఆ బార్డర్లో చూడండి మనకి జకాట్ బార్డర్ విత్ టెంపుల్ ఫినిషింగ్తో ఇచ్చారు. బార్డర్ అనేది కొంచెం ఎక్స్క్లూజివ్గా ఇచ్చారు అండ్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా కొత్తగా ఉంది. పళ్ళులోనే సేమ్ కలర్ విత్ కాంట్రాస్ట్ ప్యాటర్న్లో ఇచ్చారు. మంచి కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయి ఇందులో. సో ఇవన్నీ కూడా మనకి సేల్ చేస్తే కొంచెం మనకి మంచి ప్రాఫిట్స్ వచ్చే ఐటమ్సే చూపిస్తున్నామండి. ఎందుకంటే సేలింగ్ పర్పస్లో కొంచెం డిజైనర్ ఎక్స్క్లూజివ్గా ఉంటేనే మనకి సేల్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాం. మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మహేశ్వరి అండ్ ప్రింట్స్ వచ్చేసి మనకి అజ్రక్ ప్రింట్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా సింగిల్స్ డిజైనరీ పీసెస్ అంటే I mean ఒక్కొక్క సెట్లో 2-2 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఓపెన్ చేస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అది కూడా మనకి మహేశ్వరి సిల్క్ ప్యాటర్న్లో అజ్రక్ ప్రింట్స్ అనేవి వచ్చాయి. చాలా క్లాసీ అండ్ సూపర్గా ఉందండి. అసలు మీకు ఇట్టే సేల్ అయిపోతాయి క్లాత్ అండ్ ఫ్యాబ్రిక్ చూస్తే. సో చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది. మనకి మంచి గోల్డెన్ జరీ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇందులో మనకి కలర్ చార్ట్స్ చూసేద్దాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. మనకి వన్ మోర్ ఫ్యాన్సీ అండి, ప్యూర్ ఫ్యాన్సీ ఐటెంలో పైతానీ బోర్డర్స్ వచ్చేసి మనకి షిబోరి కాన్సెప్ట్తో వచ్చింది. చాలా ప్యూర్ అండ్ క్వాలిటీ అయితే చాలా ప్యూర్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో మనం ఏ ఫ్యాబ్రిక్ అయినా సరే క్వాలిటీ వైజ్ అయితే 100 టైమ్స్ మెయింటైన్ చేస్తాము. బార్డర్ చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్గా Paithani concept with double border. And బార్డర్లో మనకి పైన చూడండి చిన్నగా మనకి ఇట్లా టెంపుల్ డిజైన్తో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి, మనకి ప్లెయిన్ విత్ బార్డర్ ఉంది. ఎందుకంటే ఆల్ ఓవర్ షిబోరి వచ్చేసి మనకి పైతానీ వీవింగ్ జరీ బార్డర్ వచ్చింది కాబట్టి ఇలా ప్లెయిన్గా ఇస్తే లుక్ అనేది హైలైట్ అవుతుంది శారీకి. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాం మనము. సో కలర్ చార్ట్స్ అయితే చూస్తారు కదా, మనకి టోటల్ 6 కలర్ చార్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా light and dark, both light chart and dark chart మిక్స్లో వచ్చింది మనకి. సో మనకి ఈజీగా సెల్లింగ్ అవుతుంది, dark and light colour chart ఉంది కాబట్టి. నేనైతే ఇప్పుడు ఒక ఎక్స్క్లూజివ్ డిజైనరీ శారీ చూపిస్తున్నానండి. ఇదైతే బొటిక్స్ వాళ్ళకైతే ఈజీగా మంచి ప్రాఫిట్స్ వచ్చే sari. Pure and pure space సిల్క్లో మనకి cut work with bird design అనేది చూసారు కదా, క్వాలిటీ అండ్ ఆ థ్రెడ్ వర్క్ చూడండి, చాలా ప్యూర్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. సో శారీ ఓపెన్ చేస్తేనైతే ఇంకా చాలా బాగుంది. చూసారు కదా, బొటిక్ వాళ్ళకైతే ఈజీగా సేల్ అయ్యే ఐటమ్ అండ్ మంచి ప్రాఫిట్స్ వచ్చే ఐటమ్ అండి ఇదైతే. Exclusive pure and pure space silk sari all over మనకి. సో మంచి మధ్య మధ్యలో మనకు ఒక చిన్న సెల్ఫ్ తోనే ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, చూసారు కదా. సో బ్యూటిఫుల్గా ఉంది అసలు, లైట్ వెయిట్ అండ్ ఇట్లా చూడగానే క్లాత్ టచ్ ఫ్రీ అనేది ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి హెవీ వర్క్ ఇచ్చారు బ్లౌజ్లో కూడా. సెల్ఫ్ మనకి కాస్ట్లీ శారీస్లో అన్నిట్లో కూడా ఇప్పుడు అంతా కూడా సెల్ఫ్ బ్లౌజ్ అనేది ట్రెండ్ అవుతుంది. మనకి బ్యాక్ కూడా వర్క్ ఇచ్చారు బ్లౌజ్లో.
అండ్ హ్యాండ్స్కి కూడా హైలైట్ చేసి విత్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇందులో బ్యూటిఫుల్ కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయి. సో చాలా మంచి డార్క్ అవుట్పుట్ అయితే ఉంది స్పేస్ సిల్క్లో. చాలా beautiful and different colour shades ఉన్నాయి. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఈ 4 కలర్ చార్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి చాలా. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ప్యూర్ డోలా అండి. ప్యూర్ డోలాలో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆల్ ఓవర్ జరీ బార్డర్ అయితే ఉంది. ఓపెన్ చేసి చూద్దాము ఎలా వస్తుంది అనేది. సో ఓపెన్ చేస్తే మనకి ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చింది. And it's a pure dola fabric with rich pallu. పళ్ళు చూసారు కదా ఎంత రిచ్గా ఉందో. అండ్ టోటల్ వీవింగ్ ఏనండి శారీ మొత్తం కూడా pure weaving with light weight. Pure అనగానే మనకి లైట్ వెయిట్లోనే వస్తుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి డోలాలోనే ఇచ్చాడు. చిన్న చిన్న బూటీ విత్ బార్డర్ అయితే హైలైట్ చేశారు. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో. అన్ని కూడా డార్క్ కలర్సే ఉన్నాయి. సో మనం ఇప్పుడు కలర్ చార్ట్స్ చూసేద్దాము. మీకు అన్నీ కూడా costly items and pure items ఎందుకు చూపిస్తున్నామంటే మన షాప్లో అన్నీ కూడా ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్న ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ అనేది దొరుకుతూ ఉంటుంది. సో మీరు మంచి ట్రెండీ కలెక్షన్స్ అండ్ మంచి ప్రాఫిటబుల్ కలెక్షన్స్ ఒక డిజైనరీ కాన్సెప్ట్లో చూడాలనుకుంటే తప్పకుండా మన స్టోర్ని విజిట్ కూడా చేయండి. ఇలాంటివి ఇంకా ఎన్నో మన షాప్లో ఉన్నాయి. So the most trending and profitable saris ఇప్పుడు మనం చూపిస్తున్నాము. ఈ శారీ వచ్చేసి క్రష్ టిష్యూ వస్తుంది. సో టోటల్గా మనకి క్రష్ ప్యాటర్న్లో ప్యూర్ టిష్యూ అండి. టిష్యూలో చాలా మంచి క్వాలిటీ. అండ్ మనకి బార్డర్ చూసారా, బార్డర్లో డిఫరెంట్గా మనకి ఫ్లోరల్ థీమ్తో వచ్చింది. 3D finishing వచ్చింది. మీరు బార్డర్ కనుక చూస్తే border is the highlight. Double బార్డర్లో మధ్యలో మనకి 3D print టైప్లో, అంటే మనకి 3D shade టైప్లో ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. మనకి పళ్ళులో కూడా చూడండి, అలా మనం కట్టుకున్నప్పుడు ఆ 3D look అనేది వస్తుంది. అండ్ అక్కడక్కడ మొత్తం కూడా straight zari stripes with crush pattern అనేది వచ్చింది. చాలా క్లాసీ అండ్ ఫ్యాన్సీ వేర్ అండి ఇది. అండ్ బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ విత్ చిన్న ప్రింట్, సెల్ఫ్ ప్రింట్ అనేది, అంటే కాంట్రాస్ట్లో చిన్నగా ప్రింట్ అనేది వచ్చింది బ్లౌజ్లో. అండ్ మంచి ఫ్లోరల్ కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయండి. అన్ని గ్లాస్ టిష్యూ, అంటే ఒక రకమైన ఫ్లోరల్ షేడ్స్ అంటారు కదా, అలా మంచి క్లాసీ షేడ్స్ అనేవి ఉన్నాయి ఇందులో. సో మన వార్డ్రోబ్లో రెగ్యులర్ కలర్ చార్ట్స్ కాకుండా డిఫరెంట్ కలర్ చార్ట్స్ కావాలి అనుకుంటే, అంటే సేల్ పర్పస్ డిఫరెంట్గా కలర్ చార్ట్స్ ఆలోచిస్తారు కాబట్టి ఇలా డిఫరెంట్ కలర్ చార్ట్స్ కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ సెట్ని అయితే ట్రై చేయవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి క్రేప్ బనారస్ అండి. అండ్ ఇందులో మనకి బార్డర్లెస్ ప్యాటర్న్ టైప్లో అక్కడక్కడ మనకి బార్డర్లో మాత్రమే చిన్న డిజైనింగ్ అనేది ఇచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది బార్డర్లెస్లో ఫ్యాన్సీ ఐటమ్ కూడా చాలా అడుగుతున్నారని ఈ కాన్సెప్ట్లో తెచ్చాము. శారీ మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి మనకి ఈ శారీలో హైలైట్ వచ్చేసి పళ్ళు. పళ్ళు చూసారు ఎంత రిచ్ వీవింగ్తో ఉందో, బార్డర్లెస్ విత్ రిచ్ బార్డర్ కాన్సెప్ట్లో ఉంది. చాలా డిఫరెంట్గా ఉంది. ప్రజెంట్గా మొత్తం ఈ ట్రెండే నెక్స్ట్ ట్రెండ్ నడుస్తూ ఉంటుంది. కొత్త కలెక్షన్ ఇది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి టోటల్ కాంట్రాస్ట్ బేస్లో ఇచ్చారు.
సో మంచి బ్యూటిఫుల్ డార్క్ కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన కొత్త ఐటమ్ అండి. Coming season, marriage season are పెళ్ళిళ్ళ సీజన్లో మొత్తం ఇలా బార్డర్లెస్ కాన్సెప్ట్సే వస్తాయి. సో మంచి colour charts with beautiful contrast అండి. టోటల్ కాంట్రాస్ట్ బేస్ బ్లౌజెస్ అయితే ఇచ్చేసాడు. సో చాలా బాగుంది శారీ అయితే. ఈ శారీస్ వచ్చేసి మనకి బార్డర్లెస్ థీమ్తో క్రేప్ జార్జెట్లో విత్ బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్తో వచ్చింది. న్యూ పార్టీ వేర్ కలెక్షన్. ఇది వచ్చేసి రా మ్యాంగో ఫ్యాబ్రిక్, కొత్తగా వస్తుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మనకి జరీ స్ట్రైప్సే వచ్చాయి, ప్లస్ మీనా వీవింగ్ వచ్చింది. ఆల్ ఓవర్ చిన్న ఫ్లోరల్ మీనా వీవింగ్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా చూస్తే మనకి 3 డిజైన్స్ అనేది ఇచ్చారు. 3 బార్డర్ డిజైన్ కాన్సెప్ట్లో వచ్చింది. పైన మనకి చిట్ బార్డర్ అనేది ఉంది, చిన్న బార్డర్ వస్తుంది. ఓపెన్ చేసి చూద్దాం ఎలా వస్తుంది అనేది శారీ. సో పళ్ళు చూసారు కదా, హెవీ రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ టాజిల్స్ కూడా వచ్చేసాయి. బ్లౌజ్ హైలైట్గా చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు, విత్ బార్డర్ అనేది ఇచ్చారు సెల్ఫ్ కలర్లోనే. సో ఇందులో కూడా మంచి కలర్ చార్ట్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ అండ్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా కొత్తగా ప్యూర్ అండ్ క్వాలిటీ వైజ్ సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ప్రాఫిట్స్ చాలా వచ్చే ప్యాటర్న్ ఆఫ్ the saris మేము చూపిస్తున్నాము. సో బ్యూటిఫుల్ కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయి కదా, టోటల్గా అన్ని డార్క్ కలర్ చార్ట్సే వచ్చేసాయి మనకి. టోటల్ 6 కలర్ చార్ట్స్ ఉన్నాయి ఇందులో. సో ఈ కలెక్షన్ వచ్చేసి టిష్యూ ప్యాటర్న్లో అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ ఉంటుంది, లైట్ వెయిట్ అండి, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. అసలు ఈవినింగ్ అకేషన్స్కి అలా సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. మంచి సేమ్ సెల్ఫ్ కలర్ బార్డర్ అనేది వచ్చేసింది మనకి. అండ్ బ్రొకెట్ బ్లౌజ్ టైప్లో ఇచ్చారు. మొత్తం కూడా టిష్యూలో సెల్ఫ్ వీవింగ్ కలర్లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా మంచి డిఫరెంట్ కలర్ చార్ట్స్ అయితే వచ్చాయి. ఇది కూడా చాలా కొత్త ఫ్యాబ్రిక్ అండి, టిష్యూలో లైట్ వెయిట్ టిష్యూ అనుకోండి. ఇది ఫ్యాన్సీ టిష్యూ, లైట్ వెయిట్గా ఉంటుంది శారీ అయితే. సో ఇప్పుడు అంతా కూడా లైట్ వెయిట్ అనేది ట్రెండింగ్ అవుతుంది కాబట్టి ప్యూర్లో మనకి చాలా మటుకి లైట్ వెయిట్సే వస్తాయి. ప్యూర్ అంటేనే మనకి లైట్ వెయిట్ డిజైన్స్ అనేవి ఉంటాయి. ఫ్యాన్సీ వీవింగ్ బనారసి అండి. శారీ మొత్తం కూడా బనారస్లో లైట్ వెయిట్లో మొత్తం ఆల్ ఓవర్ మనకి వీవింగ్ వస్తుంది. అండ్ చిన్న బ్యూటిఫుల్ డిజైన్ థీమ్తో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. అండ్ ఇందులో కూడా మనకి జరీ వీవింగ్ రిచ్ గోల్డెన్ పళ్ళు అయితే ఇచ్చేసారు. అండ్ సార్ అసలు మీరు sari of the body part చూడండి, ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. మొత్తం లైన్స్ వచ్చి చిన్న బర్డ్ డిజైనింగ్ అనేది ఇచ్చారు. చాలా హైలైట్ ఉంది శారీ అయితే. అండ్ బార్డర్లో కూడా డిఫరెంట్గా ఇచ్చాడు. బార్డర్ అనేది కొంచెం డిఫరెంట్ థీమ్తో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి మంచి ప్యూర్ జార్జెట్ బ్లౌజ్ ఇచ్చారు. బనారస్కి జార్జెట్ టైప్ బ్లౌజ్, అంటే కడ్డీ జార్జెట్ టైప్లో ఇచ్చారు మనకి. సో బ్లౌజ్ కూడా చాలా థిక్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా హెవీ టోటల్ మీనా వీవింగ్తో వచ్చిన బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఈ శారీస్కి అయితే.
అందులో కూడా మంచి డార్క్ కలర్సే ఉన్నాయి అన్నీ కూడా. అన్ని కలర్ చార్ట్స్ అయితే చూసారు కదా, చాలా డిఫరెంట్గా అండ్ డార్క్లో మంచి బ్లౌజ్ అండ్ బార్డర్ హైలైట్ అండి. శారీ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో డిఫరెంట్ థీమ్తో వచ్చిన శారీస్ ఇవైతే బనారస్లో ఫ్యాన్సీ బనారసి ఐటమ్. సో మంచి హెవీ జార్జెట్ అండి. జార్జెట్ వచ్చేసి మనకి మంచి హెవీ జార్జెట్ విత్ బార్డర్ అనేది హైలైట్ అవుతుంది. ఇలా మనకి satin border with lace finishing and sari మొత్తం కూడా మనకి జరీ స్ట్రైప్స్ వచ్చాయి. చూసారు కదా, చాలా beautiful and light weight saris. ఇట్లా జార్జెట్లో కావాలనుకుంటే మంచి కలెక్షన్ అండి ఇది, మంచి update, super collection, super colour combos ఉన్నాయి. సో బ్లౌజ్ కూడా చూస్తే మనకి టోటల్గా కాంట్రాస్ట్ విత్ ప్రింట్ అండి. ఈ ప్రింట్ అనేది థిక్ ప్రింట్ అండి, ఇదైతే వాషబుల్ ప్రింట్, అసలు పోదు. మంచి క్వాలిటీ కాబట్టి వాష్ చేసినా కూడా అది వెళ్ళదు. క్వాలిటీ అనేది ప్రతి దానికి కంపల్సరీ అండి. మనకి ప్రైస్ తగ్గ క్వాలిటీ 100% ఉంటుంది కాబట్టి ఈ ప్రింట్ అనేది పోదు. అండ్ జార్జెట్లో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ ప్రింట్ వచ్చిందో. బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్, బ్లౌజ్ అనేది చాలా హైలైట్గా ఇచ్చారు ఈ శారీస్కి.
ఇప్పుడు చూపించిన ఐటమ్కి ప్రైజెస్ చెప్పలేదు కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు ఏమైనా నచ్చితే కనుక ఓన్లీ హోల్సేలర్స్ అండి, హోల్సేల్స్కి వాళ్ళకి సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఏమైనా నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్స్ పెట్టండి. దానిపై నెంబర్స్ వస్తాయి 1 2 3 అని చెప్పేసి నేను మీకు ప్రైస్ లిస్ట్ పంపిస్తానండి. Okay, thank you.